ఆంధ్రప్రదేశ్ సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య పిన్నెల్లి గ్రామంలో జరిగిన వ్యక్తిగత ఘర్షణపై హత్యపై వైసీపీ రాద్ధాంతం, ప్రభుత్వంపై నిందా ప్రచారం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ బాలకోటయ్య మాట్లాడుతూ శవాల కోసం రాబందులు డెక్కల చప్పుడుతో ఎదురు చూస్తూ ఉంటాయి. అదేవిధంగా నేను వస్తుంటే నిజంగానే నాకు రాబందులు డీజీపీ ఆఫీస్ దగ్గర కనిపించాయని, మీ పాలన జరిగిన 5 ఏళ్ల కాలంలో దాదాపు 120 మంది పైన దళితులు చనిపోయారు. ఒక్క పిన్నెల్లి సంఘటనే కాదు, రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ప్రభుత్వం వెంటనే స్పందిస్తోందన్నారు. గత 5 ఏళ్లు పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్లు పాలన చేశారన్నారు.
ఆయన ఆలోచన తీరు, ఆయన పని పద్ధతులు, అంటే ఈ విధమైన పరిపాలన పిచ్చోడి చేతికి రాయిచ్చినట్టుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మీద వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ పోటీ పడటానికి సిద్ధంగా లేదు. ఏ కాడికి జరిగేదంతా ఏంటంటే ఏదో ఎర్ర బుక్కు రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని విపరీతమైన ఒక సంఘర్షణ జరుగుతుంది. ఇందాక కూడా విన్నాను నేను, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది, ఎవరిని ఎప్పుడు ఏం చేస్తారో తెలియటం లేదు అని ఒక దుర్మార్గమైన ప్రచారం జూపూడి ప్రభాకర్ చేస్తున్నారు. మీకు జూపూడి ప్రభాకర్ గురించి తెలుసు, మేరుగు నాగార్జున గురించి తెలుసు, వీళ్ళ పరిపాలన తీరులన్నీ కూడా తెలుసు. ఈ సందర్భంగా పిన్నెల్లిలో జరిగిన ఒక వ్యక్తిగత ఘర్షణని పోలీస్ చాలా అలర్ట్గా, ఇందాక డీజీపీ కార్యాలయాన్ని కూడా డీజీపీ గారు అనుమతించారు. వాళ్ళకి అనుమతించినా కూడా అనుమతించలేని ప్రచారం చేస్తున్నారు. ఒక ఊర్లో ఉద్రిక్తంగా సంఘటన జరిగితే నువ్వు వాహనాలతో ఊరేగింపు చేస్తాను అని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎలా దాన్ని అనుమతిస్తుంది? అంటే ఒక ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం ఈ రోజున వైసీపీ పార్టీ బొడ్డుకు మసిరాసుకొని కూర్చుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో చాలా అభివృద్ధి పనులు జరుగుతుంది. మీరు నిన్ననే చూశారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళారు, పరిశ్రమలను రప్పించే ప్రయత్నం చేస్తున్నారు, డిఎస్సి ఇస్తున్నారు, పోలీసు ఉద్యోగాలు ఇస్తున్నారు. నిన్న సంక్రాంతి పండుగ రోజున ఉద్యోగస్తులకు సంబంధించిన అడ్వాన్సులు కొంతమందికి ఇచ్చారు. మా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కొన్ని రుణాలను మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పదే పదే అంటే పరిశ్రమల్లో కానీ అభివృద్ధి పనుల్లో కానీ లేదా మంత్రులు కానీ బాధ్యత పడి పోటీ చేస్తున్న సందర్భం ఉంది. మిత్రులారా, చివరిగా ఒక మాట చెప్తా, రాజ్యం చేస్తే, ప్రభుత్వం చేస్తే అది ప్రభుత్వ హత్య అవుతుంది. కుటుంబ గొడవలో, వ్యక్తిగత గొడవలు చేస్తే ఈ ప్రెస్ మీట్ అంతా కూడా మీ 5 ఏళ్ల పరిపాలనగా సరిపోతుంది. దాదాపుగా నాకు తెలిసి వేలల్లో 5 ఏళ్ల పరిపాలనా కాలంలో 56,921 సంఘటనలు జరిగింది. కేవలం దళితులే 192 మంది హత్య చేయబడ్డారు. మీకు మాట చెప్తున్నా మిత్రులారా, మద్యం ధరలని మాట్లాడిన ఓం ప్రకాష్ ఏమయ్యాడు మీకు తెలుసా? అసలు పోలీసు రికార్డులు ఉన్నాయా? చంపారా? ఆత్మహత్య చేసుకున్నారా? ఏ ఊరు ఉన్నాయండి?
ఇన్ని దుర్మార్గాలు దగ్గర పెట్టుకొని కుటుంబ ఘర్షణ నేపథ్యంలో, పరస్పర వ్యక్తిగత నేపథ్యంలో జరిగిన సంఘటనని మీరు ప్రభుత్వానికి గుడివేస్తారా? ప్రభుత్వానికి రుద్దేస్తారా? తద్వారా మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలకి కనిపించకోకుండా చేద్దాం అనుకుంటున్నారు. గతంలో మీరు చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళందరినీ కూడా దాచిపెట్టేసేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చంపేసింది, తెలుగుదేశం వాళ్ళు చంపేశారని చెప్పేసి అని విపరీతమైన నిందా ప్రచారాలు చేశారు. ఎవరు నమ్మారు? ఎక్కడైనా నమ్మారా? అంటే ఈ విధమైన అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ ఎంతకాలం